బిడ్డలారా, బంగుళా మాదే, మాదే బిడ్డ బంగుళా.
మీదేనా? పిలువు మన పిల్లని విలువ, నీ పిల్లని విలువ, మీ భార్యను విలువ అంటానా?
ఏ అక్కనే చెప్పిన మేము భార్య భర్తలు విచారించుకుంటే నువ్వు వచ్చిన నాడు కూర్చో.
సరేనయ్యా.
రే నువ్వు అనే మలపల మాట్లాడుతున్నా ఎవరు?
పిలువ.
రే నువ్వు ఉన్నది ముత్తదంగా తన్నాడుకున్నాం పోయేటట్లేదు. కానీ ఒక్క మాట ఉన్నావారే సుందరదేవి,
ఓ
ఇక రాయిగా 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 రా
ఓ ఇట్లా అట్లా వచ్చినారంటే అత్తాను అక్కనే ఉండండి.
రాండి.
దాని అతను భర్త పెట్టి పోతానా అని కళ్ళున్నా కళ్ళున్నా పునోడి కింద వాళ్ళ పునోడి కింద ఆనంద జ్యోతోలి పరిశ్రమ లోడి ఎత్తల దాటేనా అరవోరా అయోధ్య బలవత్త ఉన్నదా బల శ్రీవత్త ఉన్నది వచ్చిన తంగేడి నాకు వెళ్ళిరా.
నా వేతులకు దాయ.
దాదా నీ కొరకు వస్తానని ఏందో చెప్పండి.
కానీ ఒక మాట, నువ్వు నా కొరకు వచ్చినా కానీ అయితే ఇవాళ సంబంధం వచ్చింది.
ఏందని ఎందుకు పిలుస్తుంది? నాకు ఆ సమాధానం తక్కువ దేవుడు అయ్యా.
ఏ ఇట్లాని ఏమో మొదలైందా అయ్యాల కాడయ్యా? ఏ సంబంధం నీకు కాదు.
నువ్వేంటిగా ఇప్పల కొత్త తీసుకుంటా పిల్ల పిల్ల సంబంధం వచ్చింది వాటి కదా.
అరే గట్ట నీ పిచ్చిదానా, నీకు కాదే, ఏమో తప్పు కూడా నాదే. మన బిడ్డకు వచ్చింది సంబంధం.
నువ్వు గట్ల గట్లను గట్లను ఉండకొడుకు గట్ల చెప్పవా? మరి బిడ్డకు సంబంధం వచ్చితే పొలగంటే ఎవరా నేను అడుగుతున్నాను.
మన బిడ్డ ఇంద్రావతికి వచ్చింది సంబంధం.
నాయ్య తెలుగులోడు అయింది
ఆయన ఇన్ని రోజుల తెలియకపోయినా నీ అమ్మ.
అనుకున్నా.
కానీ బిడ్డ ఇంద్రావతికి సంబంధం వచ్చింది.
మరి పొలగాడు వచ్చిండా నా ఫోటో తెచ్చాడు
పొలాన్ని ఫోటో తెచ్చిన పొలగాడు రాలేదు.
అంటే నాకు పొలాని ఫోటో నచ్చితేనే పెళ్లి, లేకుంటే బందే బంద్.
ఏంటిది
నాకు పొలం నచ్చాలే.
నీకా?
అవును, నాకు సమాధానం కావద్దా?
ఆ సరే, ఆ సేవ అంతేనా?
కాదా మరి? మన బిడ్డ తగ్గట్టుండా చూడాలి ఓయ్యా, కాలు మీదకున్నాయి, కాలు మీదకున్నాయి.
ఏంటిగా అయ్యో పొలానికి ఫోటో చూడు. ఇట్లా నువ్వు. ఓ పిచ్చిదానా, మీదికునే అంటే ఫోటో తిరవర పట్టుకున్నది ఐదు మొక్కందానా అని నీకు తెలదా?
అట్లా చెప్పము కొడుక నాకు నాకెవరికా
తిప్పుకో.
ఆయన ఇంత మందముడు ఎప్పటికే సరిపోయింది.
అదే నేను జర వదన కల్లా మంచినే బట్టి కాగబట్టా ఏమో లేక పక్క పని వాడు సత్తులేదా ఇక?
నీళ్ళు ఇద్దాం. కానీ పొలాడైతే నాకు చాలా ఇష్టం అండి.
నువ్వు చేసుకుంటావానే?
అవు, మన బిడ్డ కట్టున్నాడు వరుడు.
బిడ్డ తగ్గట్టున్నాడు.
అవునండి, ఇంకా రాలే, ఇంకా రాలేదండి.
స్కూల్ పోయిన బిడ్డ వచ్చిందా? రాలే. బిడ్డ వచ్చినాక బిడ్డ చూపించు, బిడ్డ నచ్చితే చేద్దాం.
అవు అంతే.
ఆ దబ్బన ఇష్టంగానే పెళ్లి చేస్తాం.
అవు అవు
దబ్బన బిడ్డ పోనంటది. పోనంటే ఏం చేస్తాం?
ముడకొడుకు అటు చదువు కత్త ఈయన ఏం చేస్తారా?
నువ్వేం చేస్తావు?
అయ్యో నేను వరి కల్పిస్తా కదా అట్ట అయితే
మరి నేను పోతే గడ్డాములు పెడతానా? నేను నేను గుర్తుకు వస్తానా?
అంతే ఇక అంతే పత్తి కల్పిస్తా అయితే అది రాని బిడ్డ ఇంద్రావా మా భుజావ కనబడ్డా అయితే బయలు ఇంకా రా.
నువ్వు ఒక్కదాని చేస్తావు, వాళ్ళు పని నేను చేయనా? నీ బిడ్డ రాని బడి పోయినా బిడ్డ ఇంకా బడి పోయి రారా పోలా.
రామ రామ శారదా గుడుగుడు వంతులార గుడివంతులార కూర్చున్న పెద్దలారా ఓ గుణవంతులారా, అమ్మా అలనాటి కథలు ఇలనాటి కథలన్నారు, ఇలనాటి కథలు అలనాటి కథలన్నారయ్యా. అల్లరి ఏ కొండి తల్లులారా, ఆ బిడ్డ ఇందురవ్వా ఓ తల్లులారా. హరే రే కందర బుక్కులు సంకన పెట్టుకున్నది ఏనాడు భవనాల బాట పట్టింది గా బిడ్డ ఇందురవ్వా. అలలల కళ్ళ బిడ్డ చూడారా అయ్యో రాముడ రామన్న రామ అలలల రామ అయ్యో వాడాలు ఎల్లినల్లా రామ. అయ్యో వరమేడ దాటినల్లా రామ వాడల మేడలు ఎల్లుకుంట ధన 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 ఏనాడు ఆ బిడ్డ ఇంద్రవాది భవనాల బిడియరవచ్చి అయ్యో అమ్మ రావే అమ్మ అమ్మ నన్ను కన్నా తల్లి, అయ్యో నీకన్నా ఎక్కువ నాకు ఎవ్వరుండే.
నా బిడ్డ రావే బిడ్డ
బిడ్డ ప్రేమగల బిడ్డ నావ దినమింత దినమింత పానం పట్టాల కానీ మొత్తానికి అవ్వ అటే ఎండుకపోతాది నావ్వా.
రంగే
అరే రా బిడ్డ ఇందురవ్వా. అమ్మా అవ కింద సంబరంగా ఉన్నదేందే నా కొరక ఏందో
బిడ్డ నీ కొరకే అవ్వా రా బిడ్డ నీకు
అవ్వ పెళ్లికాయలు వచ్చింది కానీ
కొడుక అవ్వ పెళ్లి కదా తార గుంజిగా
మరి ఎందుకు అవన్నీ చెప్పే చెప్పక
అట్లా కదరా బిడ్డ, నీకు పెళ్లి సంబంధం వచ్చిందిరా,
ఏం తగ్గింది నాకా?
బిడ్డ సంబంధం వచ్చిన సిగ్గుపడతా
నీకు పెళ్లి చేద్దాం అనుకుంటాను.
కానీ మమ్మీ నాకు పెళ్లి చేద్దాం అనుకుంటల్లా, నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే? నాకేమైనా కాలు ముదిరిందా ఏలు ముదిరిందా? ఈ చిన్న బేడికి బేబీకి ఇప్పుడు మ్యారేజ్ అవసరమా?
ఓవా నీకేం మూరలే, మీ అవ్వకి అన్ని ముందు అనగా చేయరు, నీ అవ్వ ఆగుతలేదు ఇది.
ఎందుకురా ఓ గుంజిగా ఎందుకురా పది మంది వచ్చి పెద్ద అనగబట్టుడు చేసుకోమంటే వాటిగా చేసుకోండి రా.
మరి నేనేంటి పోవాలా? గంగల వాన గోదట్ల వాన
ఆగు.
కానీ అవ్వా
అందరూ కలిసి నన్నాగం చేస్తారా?
మరి ఏనాడు మాత్రం నాకు పెళ్లి చేస్తానన్నారు. ఇంట్లో ఎదిగిన బిడ్డ ఉంటే తల్లి బరవన్నారు, ఇంట్లో ఎదిగిన కొడుకుంటే ఏనాడు తండ్రి బరవన్నారు.
అవును బిడ్డ,
నాకు పెళ్లి చేస్తానన్నారే అవ్వా. కానీ అమ్మా పిల్లగాందే ఊరే.
వాళ్ళ ఇంద్రాశీల నగరం, పొలాని పేరు కూడా ఇంద్రశీల మహారాజు, నీ పేరు ఇంద్రవతి, పేరు కూడా మంచిగా వచ్చినాయి. నాకైతే పొలగాడు నచ్చిండు, నీకు నచ్చితే పెళ్ళి చూడు బిడ్డ, ఎంత మంచిగున్నాడు.
అరే రే ఆ బిడ్డ ఎందురవ్వా పిలగాని చదివి పోవడం ఏనాడు చేత పట్టిందో. పిలగాని చూడబోతే పొడిసేడు పొద్దువల మెలగడి తీయవల పున్నాపు వెన్నెల పూసిన తంగడ అరవై ఆరు వర్షరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు. అయ్యో ఎంత చక్కని వరుడోయమ్మా, అయ్యో ఎంత చక్కని వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడా, ఎంత చక్కని వరుడోయమ్మ. అయ్యో ఎంత చక్కని వరుడోయమ్మ, ఎంత ముద్దు ఉన్నాడా, ఎంత చక్కని వరుడోయమ్మ.
అయ్యో ఇద్దరికి ఈడు జోడు అద్దములా నీడోలే, ఇద్దరికి ఈడు జోడు. అప్పటికిప్పటికన్నారమ్మా బొర్ర బొర్ర గలవాల భోజనం చేయాలి, ఈడీడు గలవాల, ఏమందుకోవాలి. నచ్చినోడికి ఇచ్చిన చాలు, మనసులున్నోడు ఏనాడు మందిలున్నదాలు. పదివీరు పోటవలో నా పిల్లగాడు ఇంద్రశీల రాజు. ఆ పిల్లగాడు ఎంత అంద చందంగా ఉన్నాడు. ఆ బిడ్డ అన్నది ఏనాడు ఇంద్రవ్వ, అరే రే అమ్మా, ఈ పిల్లగాడు ఏనాడు మాత్రం మీకు ఇష్టమైతే నాకు ఇష్టం, నాన్నకి ఇష్టమైతే ఏనాడు మాత్రం నాకు ఇష్టం అన్నది. కానీ ఒక్క మాటనే, అగో ఈ పిల్లగాడు నీకు నచ్చిండు, ఏనాడు మాత్రం బాబుకు నచ్చిండు, నాకు నచ్చిండు.
ఏ మాట మాకైతే నచ్చిండు, నువ్వేమంటున్నావు బిడ్డ?
నా తోడ పుట్టిన నా అన్న బల్లాని రాజు, నా అన్నకి ఇష్టమైతే ఈ పెళ్లి చేసుకుంటానన్నది. నా అన్న బల్లాని రాజుకు సుత ఏనాడు బావంటే ఇష్టం కావాలి.
అంతే బిడ్డ.
అగో నాకు నా అన్నకి ఇష్టమైనట్టయితే ఈ పిల్లగాడికి చేసుకునేందుకు ఇష్టం అవ్వా.
సరే మరి మీ అయ్యనైతే అడుగుతా, మరి ఉన్నవాడే ఓ మనిషి
ఏందే మన బిడ్డ
ఓందే మన బిడ్డ హక్కింది గౌరవం చేస్తా ఉన్నాడు గంగో బంగారు మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ కింది.
మన బిడ్డ కింది కవరం, కింది కవరం వేరే ఉంటుంది, బిడ్డది మీది కవరం వేరే ఉంటుంది.
అట్టగాదు ముండకు. ఆ రోజు నువ్వు నన్ను చూడొచ్చినప్పుడు మా వాళ్ళు మంచం వేసి మంచంలో పూల చేతులు వేసి నన్ను తయారు చేసుకొని తీసుకొచ్చినాక అదే బుజ్జి బుజ్జి పొలాడి
నీకు మానవుల వెంక బుద్ధి నువ్వు అప్పుడా?
అప్పుడు రా గుంజిగా. అయితే పొలాలు ఇష్టం అంటే నోట చెప్ప చికెన్ పిచ్చి కింద కాలు రాకలేదా?
మీ అమ్మ దగ్గర కింద కారు రాకి నాకు నోట చెప్ప చిక్కినైతే అదే కింది కవరమా?
అవునండి.
మంచిగా ఉన్నది.
మరి ఏంటంటే మన బిడ్డ
సరే పర్వాలేదు. కానీ అయ్యలారా, ఇక మీ పొలగాడు మాత్రమైనా మా అమ్మాయికి నచ్చిండు. అయితే వాళ్ళ ఇదొకటి ఉన్నదా ఉందా?
మరి మీ అమ్మాయిని చూడొద్దా మేము?
ఓ బిడ్డ ఇంద్రావా,
ఇక బుజ్జినాడు తీసుకురా, వాళ్ళు చూస్తారట.
ఏంది
మరి బిడ్డలారా, ఇగో నా బిడ్డ ఇంద్రావా.
సూపర్ ఉన్నదయ్యా. కానీ తీసుకొచ్చి నిలబెడతాను కానీ అటు నడిపియావా?
ఆహా
ఎందుకు
మేము నత్తున్నదా మరి పిత్తున్నదా తెలుసుకోవద్దా?
అంతే? అరే అరే వాళ్ళ మాట కూడా నిజమే, వాందే అబద్ధం కాదు.
కదా మరి
అటు ఇటు నడిపేయాలి.
నడిపియాలి.
నడిపేపోతే మన కాలంకరణ తెలియదు, మరి చేయంకరణ తెలియదు.
ఏ లంకర తెలియదు.
తెలియదు తెలియదు.
ఎందుకంటే చెర్ర బర్రదోలి కొమ్మల బేరం చేసినట్టు అవుతుంది. దబ్బన ఇట్టే ఉండి సోగజల బొమ్మ ఇలా పెట్టాం, ఇలా పెట్టాం. సోగజల బొమ్మ ఎట్టుంటుంది? ఇట్టే నిలబడకాడ మంచిగా ఉంటుంది.
నిలబడి ఉంటుంది.
దబ్బన మన ఇంటికి పోయినాక ఇది గెంచం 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 అంటే
షాపుల ముంగట
అక్కడ మన రాజు తిడతాడు, అక్కడ మన రాజు తిడతాడు.
మీరు
అంతే.
అంతే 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 కదా బిడ్డ ముందు కట్టినాడు
అంతే.
నేనా అంటే టెస్టా?
నెక్స్ట్ వాళ్ళు.
టెస్ట్ చేయాలి.
ఓకే.
అమ్మాయి సన్నగా మందలే కుర్రాలే మందల అంటారు.
ఏ సూపర్ వెనక నడవనయ్యా.
కింద పడలేదుగా
అట్లనా?
రణరానంటాంది చిన్నగా చిన్నగా గుడికంటే లంచలో పొచ్చిది పొచ్చిదో.
పొలం కంటే పెట్టుకుంటారా గుంజుగాలి.
మాకు నచ్చలే సంబంధం, నచ్చలే మాకు,
అగో
ఎందుకురా? అరే అంగట్ల గొడ్డు లెక్క ఇటు నడిపించారు అటు నడిపించారు, మా బిడ్డ కాలంకి రెక్క ఎందుకు నచ్చలే పోషణకే?
మాకు నచ్చలే అయ్యా. అదో ముంగడికే మంచిగా నడిచింది, ఈ వెనక నడవంటే గిట్ల నడుతుంది అయ్యా దయ్యం లెక్క.
అంతే
వెనక తిరిగి నడవాలి కానీ.
నీ అవ్వ
బస్సులు ఎటు వాళ్ళే వాళ్ళే, ఆటోలు ఎటు వాళ్ళ మా వాళ్ళే.
వెనక నడుస్తానా? ఏ తిరగత్త బిడ్డ బిడ్డ ఒకసారి తిరుగు.
తిరిగేస్తా.
ఏ మొత్తం తిరుగుతా.
సూపర్ అయ్యా, ఓకే సంబంధం సూపర్.
ఓకేనా? సరే పర్వాలేదు అన్నారా? కానీ అయ్యా లగ్గముట్టు ఒక మాట
ఏ మాట అయ్యా?
అయితే అయ్యా, కానీ ఒక మాట అయ్యా నేపాల మహారాజా, మీ బిడ్డ నచ్చింది కాబట్టి ఇక మా పొలాడికి నచ్చింది కదా, మరి ఇక పెళ్లి సంబంధం మాట లగ్గం కూడా వేసుకుందాం.
అవునయ్యా అవునయ్యా, అది కూడా ఎత్తగాను ఒక మాటనయ్యా.
ఏం మాట?
నా కొడుకు బల్లాన్ రాజు లేని సభైనా మీరు వచ్చారు. నా కొడుకు బల్లాన్ రాజు తన అత్తగారింటికి వేణు పండుగ చేసుకుంటానంటే నా కొడుకు వచ్చేదాకా మీరు ఇక్కడ ఉండి నా కొడుకు వచ్చాక నా కొడుకు ముందు సంబంధం మాట్లాడుకున్నా నాకు ఒకటి వేసుకుందాం.
ఎరడత్తాని పోయింది నీ కొడుకు?
పైగా పైగా వాళ్ళకి అత్త పేనబాబాది అడిగి వరకు రాలే, నెల అవుతుంది, ఇది వరకు రాలే.
నెల అవుతుంది నీ కొడుకు రాలే.
ఇలా వచ్చేదిలే, రేపు వచ్చేది ఉండొచ్చేది.
అత్తగారింటి వేనాడు ఎన్నడత్తో తెలియదు. ఎన్ని రోజులు నీ ఇంటికాడ వాడేస్తాం? మూడు రోజులకే మేము ముక్కులకు వస్తాం.
అంతే.
మా మమ్మల్ని అడుక్కుంటాడు ఎవరికి అంత మంచిగా. కానీ అయ్యా ఒక మాట, కానీ మేము ఉండాం కానీ నీ కొడుకుర చూస్తావా?
ఏం మాటనయ్యా?
ఇవాళ వచ్చిన సంబంధం రేపు వస్తుందా? రేపు వచ్చే సంబంధం ఎల్లుండి రాదు. ఇగో కాళ్ళ కాడికి వచ్చిన బేరం కాదని రాదు. ఇంతకు లక్ష్మీ అతడు తడక పెట్టుకున్న బాపతి అన్నట్టున్నది.
అవునయ్యా
అరే అట్లా కాదయ్యా, అరే ఏ అన్నైనా కానీ చెల్లె పెళ్ళేదంటే సంబరపడతారు ఎవరే కానీ.
ఏయ్
ఆ దోస్తులు తీసుకొస్తాడు, తాగిస్తాడు మంచిగా.
అవునయ్యా.
డీజే ముంగట తెల్లరగవాద్ర డీజే, తెల్లరగవాద్ర డీజే.
ఓ ఇంకా అడ్డం మాట్లాడదానికి.
వాడు బగ్గదాకా అందరం అన్న ఒక్కడెగిరిన మధ్య కానీ వాడు కారుకి అడ్డమంటాడు. పోవద్దు, తెల్లారాల కంపల్సరీ.
అంటే అన్న అంటే అంత ప్రేమ, చెల్లె చెల్లె పిల్ల అంటే నాకు అంతేనా?
మరి ఆ తెల్ల టైం ఎందుకు నాకు తెలియదు. తెల్లారాలి మొత్తం అయితే తెల్లారాలి.
అంతే
ఆడు ఎగిరినోడు కాదు, పది మంది చూసినోడు కాదు, ఒక్కడే ఎగురుతాడు పిచ్చోడు ఎగిరినట్టు. బగ్గదాకా ఎట్లా ఏర్పడుతుంది?
ఏర్పడదయ్యా.
అవి అట్లా తాగిస్తారు, ఫుల్ డీజే పెట్టిస్తారు.
అన్నుంటే అద్ద అంటాడా?
అన్నుంటే అంత అంటాడా?
అంతేనయ్యా. కానీ ఒక మాట, నా కొడుకు నా మాట
అరే నీ కడుపులో నీ కొడుకు వచ్చినా, నీ కడుపు నీ మీ కొడుకు కడుపులో నువ్వు వచ్చినావా?
లేదయ్యా, నా కడుపులు నా కొడుకు పుట్టిండయ్యా, వింటాడయ్యా.
మరి నువ్వు చెప్తే నీ కొడుకు వినడానయ్యా? పటు లగ్గం కొట్టేసుకుందాం. ఏమో ఖాయమైన
అంటే పదిలో మాటలో పాట పడ్డాడు నేపాల మహారాజు. సరే నా కొడుకు పెళ్లి టైంలో రాకపోతాడా? రాకపోతే మనుషులు పిచ్చి తీసుకొస్తే నా కొడుకు నా బిడ్డ పెళ్లి కాదంటాడా అనుకున్నాడు.
ఏ అన్నకైనా సంబరమే చేయలే పెళ్ళి అంటే అయితే గల్లు ఎగురుతున్నాడు.
సరేనయ్యా, అంతేనా? అయినానికి లగ్గం కొట్టేయరయ్యా.
సరే పరి శుక్రవారం నాడు సూర్య పెళ్లి కూడా శనివారం సారి బయలుల్లి ఆదివారం నాడు గో గంధర్వ లగ్గం అన్నారు. పదిహేను రోజులు లగ్గం లగ్గం వల్ల పెట్టినారు. పదిహేను రోజులు లగ్గం ఎప్పుడు పెట్టినారు?
అయ్యా పదిహేను రోజులు లగ్గం వచ్చింది. మేమే పిల్లగాని తీసుకొస్తాం, పెళ్లి దగ్గరకు వచ్చింది. మీరు అన్ని తయారు చేసుకొని, మేము అన్ని తయారు చేసుకొని, పిల్లగాని తయారు చేసుకొని తీసుకొని వస్తాం.
అవునయ్యా, సరేనయ్యా, ఓకేనయ్యా, మాకు నచ్చిందయ్యా.
అంతేనా? పోతాను. నీ అవ్వ ఏం నచ్చుర్రా వీళ్ళు వీళ్ళ వీళ్ళు ఎవరు నచ్చరు నాకైతే.
ఏమైంది మళ్ళీ ఏమైంది?
ఏమైందంటే నేను ఎట్లా కనబడతారా నీకు? ఏమైంది నేను
అంటే పెళ్ళాను
అయ్యో కొద్ది అన్న కొంచెం మర్యాద ఇవ్వాలని ఏమైంది అని అంటాను.
దాన్ని అమ్మ పోయినా
మరి ఏంది అంటున్నా పెద్దోని,
అంటారు అట్లా.
అది లెక్క మర్యాద మంచి మర్యాద చెప్తా కానీ అట్లా కాదురా, మన చిల్లర అట్లే మంచిగా ఉంటుంది.
ఎందుకన్నా
ఎందుకురా?
పెద్ద పెద్దల ఎవరు ఏం మాత్రం నచ్చరా నాకు.
ఎందుకన్నా?
ఎందుకే?